చాలా రోజుల తర్వాత మనం ఫామ్ ఆయిల్కి అయితే బోరాన్ వేస్తూ ఉన్నాం. మనకి ఆల్రెడీ ఫామ్ ఆయిల్ వేసి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్లో మనం ఒకసారి బోరాను మెగ్నీషియం అయితే వేసినాము. ఇక మళ్ళీ తర్వాత మనం ఎప్పుడు కూడా మనం వేయలేదు. అంటే ఆల్రెడీ మనకి ఇప్పుడు గెలలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ మనం బోరాను మెగ్నీషియం అయితే కంపల్సరీ వాడాలి. కాబట్టి మనం అంటే ఇప్పటి నుంచి మనం ప్రతి 6 నెలలకు ఒకసారి అయితే కంపల్సరీ మనం వేయటానికైతే వేయాలనుకుంటా ఉన్నాం. మనం అయితే ఆల్రెడీ వేస్తాను కూడా. ఎందుకంటే మనం ప్రతి 6 మంత్కి ఒకసారైనా కనీసం బోరాను మెగ్నీషియం వేసినట్టుంటే పోషకాలను మనం కొంచెం సరిదిద్దడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఫామ్ ఆయిల్కి ఎక్కువ ఈ బోరాను మెగ్నీషియం లోపం ఎక్కువ ఉంటుంది. తర్వాత పొటాష్ లోపం, పొటాష్ ఎట్లా మనం వేస్తాం కాబట్టి దాని ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇవి చూసారుగా మనకైతే కేజీ ప్యాకింగ్లో దొరికినాయి. మనకి బోరాన్ వచ్చేసి అయితే మనకి అంటే ఎకరానికి మనం 10 కేజీలు వేస్తూ ఉన్నాం. అంటే 10 కేజీలు ప్యాకింగ్ కానీ 20 కేజీలు ప్యాకింగ్ కానీ లేదు. ఓన్లీ 1 కేజీ ప్యాకింగ్, కేజీ వచ్చేసి 110 రూపాయలు. అది బోరాన్ అనమాట. మనకి చాలా చోట్ల మనం ట్రై చేసినాం కానీ అక్కడ మనకి కేజీలే కనిపించినాయి. సరేలే అని మనం ఏదైతే రేటు మరి సేమ్ ఉంటుంది కదా అని మనం అయితే తీసుకొచ్చేసి బోరాన్ అయితే మనం ఈరోజు వేస్తూ ఉన్నాం. బోరాను మ్యాగ్నీషియం రెండు కూడా వేసాము. మనం ఎలా వేసామన్నది ఇప్పుడు చూడండి. మనం ఫస్ట్ అయితే మనం బోరాన్ వేస్తూ ఉన్నాం. బోరాన్ వేసిన తర్వాత మళ్ళీ మనం మ్యాగ్నీషియం వేస్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం అంటే మనం కరెక్ట్గా కొలిసి వేయం కానీ మనకు ఒక అందాజ, మనకు ఐడియా ఉంటుంది. మనం ప్రతిసారి వేస్తాం కాబట్టి ఒక కేజీకి ఎన్ని మొక్కలకి వేయచ్చు అనేది మనకు ఐడియా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా అందాజతోనే వేస్తాం. మనం కాటా పెట్టి జోకినట్టుగా మనం వేయము. మీరు ఆల్రెడీ డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే డ్రిప్లో ఇంతవరకు ఏ మందు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఆల్రెడీ నాకు డ్రిప్ ఉన్నా కానీ నేను డ్రిప్లో ఇంతవరకు ఏ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వలేదు అనమాట. ఎందుకంటే డ్రిప్పులో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి నెల దాన్ని కలపాలి, దానికంతా ప్రాసెస్, తర్వాత కరెక్ట్గా డోస్ సరిపోకపోతే ఆ చెట్లకు కూడా అంతా నాణ్యంగా ఉండవు అనమాట. అందుకని మనమైతే ఎప్పుడు ఆల్రెడీ మనకి ఇదే పద్ధతి, మనకి మామూలుగా పైన వేయటమే మనకి అలవాటు అయిపోయింది. ఇదే మనం అంటే మనం ఫస్ట్ ఇంతకుముందు మనం పంటలు వేరే పంటలకు కూడా మనం ఇదే పద్ధతిగా వాడేది కాబట్టి మనకు అదే అలవాటు అయిపోయింది. మనం ఎక్కడ కూడా డ్రిప్లో ఇచ్చే అలవాటు అయితే మనకు లేదనమాట. అందుకనే మనం కూడా బై హ్యాండ్ అంటే చేత్తోనే మనకి వేసుడు అలవాటు మనకు తెలిసిపోద్ది. నాకు అందాజా కూడా తెలిసిద్ది. ఒక కిలో ఎన్ని మొక్కలకి వస్తుంది అంటే మనం వేసే మొక్కలు. ఇది మ్యాగ్నీషియం అనమాట. ఇది మ్యాగ్నీషియం చూసారు కదా, ఇది 50 కిలోలు వేసారనమాట. అంటే ఎకరానికి 25 కిలోలు వేసా. బోరాన్ వచ్చేసి మనం 10 కిలోలు, మ్యాగ్నీషియం వచ్చేసి 25 కిలోలు ఎకరానికి. ఆ చొప్పున మనం అయితే వాడటం జరిగిందనమాట. మ్యాగ్నీషియం కూడా మనకి 50 కేజీల బస్తా అయితే దొరికింది. ఇది వచ్చేసి దాదాపు మనకి 10.50 పడ్డది ఈ బ్యాగ్ వచ్చేసి. ఇంకా మనకి అన్ సీజన్లో కొంచెం తక్కువనే ఉంటుంది, 9.50 10 ఆ రేంజ్లో ఒక 150 అటు ఇటుగా డిఫరెన్స్ అయితే మనకి ఉంటుంది అనమాట. సీజన్ కదా ఇప్పుడు, సీజన్లో కొంచెం రేట్ ఎక్కువనే ఉంటుంది. ఇంకొక నెల 2 నెలలు పోయిందంటే దీన్ని ఎవరు వాడరు కాబట్టి ఓన్లీ ఫామ్ ఆయిల్ రైతులు వాడతారు, మిగతా వాళ్ళు ఎవరైతే దీన్ని వాడరు అనమాట. ఎక్కువ మనమే వాడతాం ఫామ్ ఆయిల్ అయితేనే ఎక్కువ మ్యాగ్నీషియం బోరాన్ అయితే, అంటే పెద్ద మొత్తంలో వాడేది మనమే. మామూలుగా ఎవరైనా కొడితే ఒక అరకిలో పావు కిలో తీసుకుపోయి స్పేర్ చేస్తారు, కానీ ఇంత పెద్ద మొత్తంలో ఎవరు కూడా వాడరు అనమాట. ఇంకా ఎక్కువ ఎకరాలు మన దగ్గర 10, 20, 30 ఎకరాలు వేసిన రైతులు కూడా ఉన్నారు. అలా వాళ్ళకైతే ఇంకా ఎక్కువ పడుతూ ఉంటుంది వాళ్ళకి బోరాను మ్యాగ్నీషియం అయితే. అంటే మిగతా చిన్నప్పుడు మీరు వేసారా వేయలేదా అన్నది అది క్వశ్చన్ కాదు, కానీ మీరు గెల్లొచ్చే టైంలో అయితే కంపల్సరీ ఈ మూడు వాడాల్సిందే, బోరాను, మ్యాగ్నీషియము, తర్వాత మనం పొటాష్ కూడా మనం రెగ్యులర్గా వేయాల్సిందే అనమాట. అంటే ప్రతి 3 నెలలకు 4 నెలలకు మనం వేస్తాం కదా ఫెర్టిలైజర్స్, దాని లెక్కనే మనం పొటాష్ కూడా మనం వేయాలన్నమాట. ఇప్పుడు బోరాన్ ఏం చేసామంటే మనం ఒక పక్క వేసుకున్నాం అనమాట. మనం ఒక పక్క ఒక చెట్టుకి ఒక సైడ్లో మనం అంటే 2 చోట్ల 3 చోట్ల మనం ఈ సైడ్ మొత్తం వాడుకున్నాం. ఒక సైడ్ మొత్తం కంప్లీట్గా మనం బోరాన్కి వాడుకున్నాం. ఒక సైడ్ మొత్తం అవతల సైడ్ మొత్తం అంటే మనం మ్యాగ్నీషియం, అంటే ఒక సైడ్ మొత్తం బోరాన్కి వాడుకున్నాం, ఒక సైడ్ మ్యాగ్నీషియంకి వాడుకున్నాం అనమాట మనం కంప్లీట్గా. కాబట్టి మనం ఈ పక్క మొత్తం మనం చల్లుకోవచ్చు, ఆ పక్క అది చల్లుకోవచ్చు. ఆ పద్ధతి ద్వారా అయితే మనం వేయటం జరిగింది. ఒకటే రోజు వేసాము, ఎందుకంటే మనకి 2-3 రోజులు మనం వేయాలంటే మనకి, అంటే నాకంటే వేకే నేను ఓన్ చేసుకుంటాను కానీ పెద్ద ప్రాబ్లం లేదు, కానీ కూలీలు పెట్టి వేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే ఒకరోజు వేసి మళ్ళీ తర్వాత మళ్ళీ వారం ఆగి మళ్ళీ వేసి అంటే ఇట్లా కూలీల ఖర్చు ఎక్కువ, విపరీతంగా కూలీల ఖర్చు అవుతుంది. కాబట్టి ఒకే రోజు మీరు వన్ సైడ్ ఒకటి వన్ సైడ్ ఒకటి అయితే వేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. తర్వాత మళ్ళీ మనం వేరే యూరియా, పొటాష్, తర్వాత సూపర్ కూడా వేసేది ఉంది. అవి కూడా మీకు ఎలా వేసామన్నది మీకు ఆ వీడియో ద్వారా చూపెడతాను. ఇది మొత్తం మన ఫీల్డ్ అనమాట. నేను ఇంతవరకు చెప్పే కదా, దాదాపు ఫెర్టిలైజర్స్ అయితే నేను అంటే ఈ మధ్య మనం లేకపోవటాన ఒక 2 నెలలు గ్యాప్ వచ్చేసింది. అంటే దాదాపు ఇప్పుడు మనం 5 నెలలు అయింది ఫెర్టిలైజర్ వేయక. అంటే నేను పోయే ముందు విపరీతంగా ఎండలు ఉన్నాయి. నేను అంటే జర్మనీ వెళ్ళే ముందు విపరీతంగా ఎండలు ఉంటానా, ఆ ఎండలకి మనం ఫెర్టిలైజర్ వేయటం కూడా బాగుంటుందేమో వేయకుండా వెళ్ళిపోయాము. మనం వచ్చే టైం కల్లా ఒక 3 మంత్ అయిపోయింది. అంటే యాక్చువల్గా జూను జూలైలో మనం స్టార్టింగ్ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు వేయాలి, కాకపోతే ఆ టైంలో మనం వేయలేకపోయినాం అనమాట. కాబట్టి మనం ఇప్పుడు మనం అంటే రాగానే వేద్దాం అనుకున్నాను, కాకపోతే వర్షాలు విపరీతంగా వర్షాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడే కొంచెం వర్షం అయితే తగ్గింది కాబట్టి మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ అయితే స్టార్ట్ చేసాము. అదనమాట. మనం చూసారు కదా మీరు వచ్చిన రోజు కూడా గడ్డి ఎలా ఉందో, ఇప్పుడు చూసేదిగా గడ్డి మొత్తం ఎట్లా చచ్చిపోయిందో. మనం రాగానే మొత్తం మందు అయితే కొట్టించేసాం అనమాట. అక్కడ అక్కడ కొంచెం ఆడ ఉంది, మళ్ళీ ఒక ట్యాంక్ కొట్టేస్తే అది కూడా చచ్చిపోతుంది. నేను చెప్పా కదా ఆ రోజు గడ్డి మనకు పెద్ద సమస్య కాదని. మీరు వచ్చిన రోజు చూసుంటారు, నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోలో ఎంత హైట్ ఉందో గడ్డి. అసలు ఫామ్ ఆయిల్ అంటే గడ్డి నాకే పోబుద్ది కాలేదనమాట, అట్లా ఉందనమాట. అందుకని మనం ఇమీడియట్లు అయితే కలుపు మందు కొట్టేసేసాం. చూసారు కదా ఎంత శుభ్రంగా ఉందో అట్లా అనమాట. మనకి గడ్డి ఉంటే అనేక రకాల చెప్పే పురుగులు ఊసి మనం తిరగాలన్నా కొంచెం ఇబ్బంది. ఆల్రెడీ మన చెట్లు చూసారు కదా, ఆల్రెడీ కలిసిపోయినాయి దాదాపుగా. కొంచెం గ్యాపే ఉన్నాయి దాదాపు చెట్లు అయితే కలిసిపోయినాయి. కొంచెం కలుపు కూడా తగ్గిద్దాం అనుకుంటున్నా. చూసారు కదా చెట్లు చాలా దగ్గరకు వచ్చేసినాయి, మట్టలు కూడా దగ్గరకు వచ్చేసినాయి అనమాట. చాలా హైట్ వచ్చేసినాయి, మట్టలు కూడా బాగానే వచ్చేసినాయి, బొత్తలు కూడా బాగానే వచ్చేసినాయి. మనకైతే బాగానే ఉంది ఇప్పటివరకు అయితే. చూడాలి ఇప్పుడు మళ్ళీ మనం కటింగ్ చేయాలి. యాక్చువల్గా ఇవాళ చేయాలి కానీ మనం కటింగ్, మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కొంచెం హడావుడిలో ఉండి దాన్ని కటింగ్ చేయలేదు. నెక్స్ట్ డేట్ అంటే 20 కానీ 23 కానీ మళ్ళీ మనకు డేట్ ఇచ్చినప్పుడు మళ్ళీ కటింగ్ చేద్దాం. చూసారుగా ఇప్పుడు మనం ఈ సైడ్ వేసాము చూసారా, ఇది మ్యాగ్నీషియం అనమాట. ఈ సైడ్ మొత్తం మనం మ్యాగ్నీషియం చల్లాము ఈ పక్క మొత్తం చూసారుగా ఇవన్నీ, అది మ్యాగ్నీషియం అనమాట. మళ్ళీ మనం అవతల పక్క చూసారుగా ఇది బోరాన్. బోరాన్ కూడా మనం వేయగానే ఏమంటే కరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇది అండి మనది మొత్తం. మనం ఇలా 2 సార్లు ఇది కూడా ఒకేసారి వేసుకోవచ్చు.